గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతై నమః, శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. నవంబరు మాసంలో మాస ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. ఈ నవంబరు మాసంలో ద్వాదశ రాశుల యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకుందాం. నవంబరు రెండో తేదీ నవగ్రహాలలో ఉన్నటువంటి శుక్రుడు తులారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇలా శుక్రుడు ప్రవేశించటం వల్ల మనకి విశేషంగా ఫలితాలు వర్తిస్తాయి. అలాగే జన్మరాశి నుంచి లెక్కించినట్లయితే రెండు, నాలుగు, ఐదు, ఎనిమిది, తొమ్మిది, పదకొండు స్థానాల్లో రాసులలో శుక్రుడు సంచారం ఉన్న అద్భుతమైనటువంటి శుభ ఫలితాలని మనకిస్తాడు. గోచార రీత్యా శుక్రుడు సంచారం, శుక్రబలం వలన శుక్రుడు విశేషమైనటువంటి ఫలితాలను మనకిస్తాడు. తులారాశి వారికి, కన్యారాశి వారికి, కర్కాటక రాశి వారికి, మిథున రాశి వారికి, మీనరాశి వారికి, కుంభరాశి వారికి, వృశ్చిక రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు రావడం జరుగుతుంది. సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి, నిర్మాతలకు కానీ, డైరెక్టర్లకు కానీ, నటీనటులకు కానీ అద్భుతమైనటువంటి అవకాశాలు రావడమే కాకుండా మంచి పేరు ప్రఖ్యాతులు, జనంలో గుర్తింపు బాగా వస్తుంది. అలాగే భార్యాభర్తలు విడిపోయినటువంటి వాడు, గొడవ పడినటువంటి వాళ్ళు ఒకరికొకళ్ళు అర్థం చేసుకుని ఇప్పుడు శుక్రుడు బాగుండడం వల్ల వీరు అర్థం చేసుకుని ఒకరికొకరు కలుసుకోవడం కూడా జరుగుతుంది. కుటుంబంలో కూడా అందరూ అన్యోన్యత దాంపత్య జీవితం, కుటుంబంలో అందరూ ఆనందంగా ఉంటారు.
నవంబరు పదిహేనో తేదీ బుధుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పటికీ వక్రిస్తున్నాడు. నవంబర్ ఇరవై ఎనిమిదో తేదీ వరకు బుధుడు అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తున్నాడు. మీ జన్మరాశి నుంచి లెక్కించినట్లయితే తులారాశి రెండు, సింహరాశి నాలుగు, మకర రాశి పదకొండు, మిథున రాశి ఆరు చాలా బాగుంటాయి. ఈ బుధుడు వక్రించడం వల్ల విద్యార్థులకు విద్యలో ముందంజ వేస్తారు. ఉద్యోగస్తులకు కూడా చాలా బాగుంటుంది. వ్యాపార రంగంలో ఉన్నవారికి మంచి రెట్టింపు ఫలితాలు రావడం జరుగుతుంది ఈ బుధుడు ఉండడం వల్ల. అలాగే నవంబరు పదహారవ తేదీ ఆదివారం సూర్యుడు వృశ్చిక రాశిలో సంచరిస్తున్నాడు కనుక నెల చివరి వరకు నాలుగు రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది, కార్యసిద్ధి ఉంటుంది. మకర రాశి, కన్యారాశి, మిథున రాశి, కుంభరాశి వారికి జన్మరాశి నుంచి లెక్కించినట్లయితే మూడు, ఆరు, పది, పదకొండు స్థానాలకు నుంచి మంచి ఫలితాలు ఇస్తాడు. మంచి బలం చేకూరుతుంది, మంచి ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. నవంబరు పదహారవ తేదీ నుంచి వృశ్చిక రాశిలో సంచరిస్తున్నాడు ఈయన. అలాగే నవంబర్ రెండవ తేదీ శుక్రుడు సంచారంలో కొంత మార్పు కనిపిస్తుంది. నవంబరు పదిహేనవ తేదీ వృశ్చిక రాశిలో బుధుడు వక్రిస్తున్నాడు. నవంబరు పదహారవ తేదీ నుంచి వృశ్చిక రాశిలో సూర్యుడు సంచరిస్తున్నాడు. ఇవి గ్రహాల యొక్క స్థితిగతుల గురించి ముందుగా మనం తెలుసుకుందాం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి నవంబర్ మాసంలో గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. మీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది, మీరు చేసిందల్లా వేదంగా ఉంటుంది, శాసనంగా ఉంటుంది. మీరు ఏది చేయాలనుకున్నా దూసుకుపోయేటువంటి మాసం ఈ మాసం కర్కాటక రాశి. ఆర్థిక పరంగా చూసుకుందామా, అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉంది. ఆర్థిక పరంగా బాగా ఎదగగలుగుతారు, మంచి కీర్తి ప్రతిష్టలు పొందగలుగుతారు. మీరు మిమ్మల్ని ఎవరైతే నమ్ముకున్నారో వారికి సహాయాన్ని అందిస్తారు, చేయూతగా ఉంటారు. ఇతరులకు కూడా మీరు సహాయ సహకారాలు చేయగలుగుతారు. ఉద్యోగస్తులకు ఉద్యోగాలలో అనుకూలంగా ఉంది, తోటివారు కూడా మీకు అనుకూలంగా నడుచుకుంటారు. దానివల్ల మీకు మంచి పేరు ప్రఖ్యాతలు, కీర్తి ప్రతిష్టలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ప్రతి పనిలోనూ విజయాన్ని సాధిస్తూ ముందుకెళ్తారు. మీకున్నటువంటి బద్ధకాన్ని కొంతమటుకు తొలగించుకోండి, ఇంకా విజయవంతంగా మీరు ముందుకు సాగేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే ఉత్సాహంగా, ధైర్యంగా, ఉల్లాసంగా ముందుకు సాగడం కూడా జరుగుతుంది. కుటుంబ పరంగా అందరూ పుణ్యక్షేత్రాలని దర్శిస్తారు.
విహారయాత్రలు చేస్తారు. దైవపరంగా అనుగ్రహాన్ని పొందగలుగుతారు. సంతానం లేని వారికి సంతాన భాగ్యం ఉంది ఈ నెలలో. అలాగే రెండో సంతాన యోగం కూడా ఉంది వీరికి. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తలు వహించండి. ఎప్పటి నుంచో దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడుతున్నవారు ఈ మాసంలో కొంత ఉపశమనాన్ని పొందగలుగుతారు, ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. వైద్యుల సహాయ సహకారాల్ని పొందండి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వచ్చే సూచనలు ఉన్నాయి. ఒక మంచి పదవిని అధిరోహించేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఒక పెద్ద పోస్ట్ని అధిరోహిస్తారు. అలాగే ఎప్పటి నుంచో మీకు ఏడిపిస్తున్నటువంటి కోర్టు కేసులన్నీ కూడా ఒక కొలిక్కి వచ్చి మీకు విజయాన్ని సాధించి పెడతాయి. అలాగే పుణ్యక్షేత్రాలు పుణ్యక్షేత్రాలన్నిటి కూడా దర్శిస్తారు. బంధుమిత్రులతోటి, బంధువర్గంతో కొంత బాంధవ్యాన్ని పెంపొందించుకోగలుగుతారు. జీవిత భాగస్వామిని అర్థం చేసుకొని నడుచుకోగలుగుతారు. సంతానం వల్ల మీకు అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతలు వస్తాయి. సంతానం వలన ఒక గుర్తింపు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. సంతానం వలన కొంత ఆర్థిక పరంగా మీకు ఇబ్బందులు తొలగిపోయేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. రాజకీయ నాయకులకు ఒక గుర్తింపు, ప్రజల్లో ఒక శక్తిగా, ఒక యుక్తిగా ఒక మంచి గుర్తింపు ఏర్పడుతుంది. ప్రజలందరూ మీరు కావాలి, మీరు కావాలి అని వెంటపడటం, ప్రజల కోసం మీరు కూడా తపన పడటం కూడా జరుగుతూ ఉంటుంది. పుణ్య నదుల్లో స్నానం చేస్తారు. ఈ కార్తీక మాసంలో పుణ్య నదుల్లో స్నానం చేయండి. శివుడి మందిరానికి వెళ్ళి అక్కడ దీపారాధన చేయండి, అద్భుతంగా ఉంటుంది. మీరు ఏది అనుకున్నా కూడా అది నెరవేరేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఇతరులతోటి ఎప్పుడూ గొడవ పడకండి. మీ మీద నిందలయ్యాలి అనుకునేవారు వారంతటా వారే పతనం అయిపోయే సూచనలు ఉన్నాయి. మీ మీద నిందలు వేసిన వాళ్ళు కూడా వాళ్ళ తప్పును ఒప్పుకొని క్షమాభిక్ష అడుగుతారు. అలాగే సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి కూడా ఒక మంచి గుర్తింపు ఉంది. ఆర్థిక పరంగా ఎదిగేటువంటి సూచనలు ఉన్నాయి. ఇంకా ఇంకా ఎదగాలి అనుకునే వారికి శ్రీ మహాలక్ష్మి తల్లిని పూజ చేసుకోండి. లక్ష్మీ నారాయణ దేవాలయానికి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకోండి. అద్భుతమైనటువంటి ఆర్థిక ఎదుగుదల కనిపిస్తుంది. కుటుంబ పరంగా మనశ్శాంతి లభిస్తుంది. అలాగే మీకు ఇంకా ఏ ఏ గ్రహాలు ఉన్నాయి, ఎటువంటి బాధలు ఉన్నాయి, వాటన్నిటికీ సరి అయినటువంటి ఆయిల్స్ నా దగ్గర ఉన్నాయి, వాటిని వాడండి. తప్పకుండా మీకు ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి.